D seven news ప్రేక్షకులకు నమస్కారం. మానసిక ఉల్లాసానికి క్రీడలు దోహదపడతాయని, మంచి క్రీడాకారులు రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నారాయణ విద్యా సంస్థ జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. శుక్రవారం నగరంలోని స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో రాష్ట్ర బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడు ముక్కాల ద్వారకానాథ్ నేతృత్వంలో యానెక్స్ సన్ రైజ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలను విజయభాస్కర్ రెడ్డి tdp రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు.
ఈ సందర్భంగా బ్యాడ్మింటన్ క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడాకారులుగా రాణించాలని అన్నారు. విజేతలుగా నిలిచిన యువకులకు భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని అన్నారు. ముక్కాల ద్వారకానాథ్ మాట్లాడుతూ యూనెక్స్ సన్ రైజ్ సంస్థ సహకారంతో సబ్ జూనియర్ అండర్ పదిహేను బాలురు బాలికలకు బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. క్రీడాకారులుగా రాణించేందుకు ఇటువంటి వేదికలు దోహదపడతాయని ముక్కాల తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నగర ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
మన నెల్లూరు జిల్లాలో నెల్లూరులో రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు state level under fifteen badminton competitions state లెవెల్లో మన ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర అధ్యక్షుడు, స్టేట్ బ్యాడ్మింటన్ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న ముక్కాల ద్వారకనాథ్ గారి ఆధ్వర్యంలో ఫినిక్స్ వారి స్పాన్సర్షిప్ ఈరోజు నెల్లూరులో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈరోజు అండర్ ఫిఫ్టీన్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ ప్రారంభించడం జరిగింది. దానికి రూరల్ ఎమ్మెల్యే గారి తరఫున రూరల్ గిరిధర్ రెడ్డి గారు, సిటీ తరఫున మన మంత్రి గారు పొంగూరు నారాయణ గారి తరఫున నేను వచ్చి ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్స్ ఇక్కడ ఫైనల్స్ ఇక్కడ జరగడం అనేది చాలా ఆనందదాయకం. ఇక్కడి నుంచి స్టేట్ లెవెల్ ఫైనల్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు నేషనల్ లెవెల్లో టోర్నమెంట్స్కి ఇక్కడి నుంచి సెలెక్ట్ అయిపోవడం అనేది మన నెల్లూరుకి గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మన ముక్కాల ద్వారకనాథ్ గారికి, అదేవిధంగా చౌదరి గారికి, అదేవిధంగా స్టేట్ లెవెల్ నుంచి వచ్చిన ప్లే కోచర్స్కి, అది ఆల్ అన్ని డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన ఆల్ ప్లేయర్స్కి అందరికి కూడా నేను వాళ్ళు నేషనల్ లెవెల్లో మన జిల్లా వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యే రకంగా ఉంటారని ఆశిస్తూ, సెలెక్ట్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం.